హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky's world. ఈరోజైతే శనివారం కదా, పనులన్నీ ముగించుకున్న తర్వాత ఇంకా వంట అయితే మొదలు పెట్టానండి. మా పిల్లల్ని స్కూల్కి దింపేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత వంట అయితే మొదలు పెట్టాను. ఇంకా పప్పు గోంగూర కూర వండానండి. అలాగే ఏదో ఒక ఫ్రై కర్రీ చేయాలి కదా అని చెప్పి ఇంకా క్యారెట్స్ అయితే కట్ చేస్తున్నానండి. ముందైతే క్యారెట్స్ శుభ్రంగా కడుక్కుని, క్యారెట్లకి శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటికి తొక్కలు అయితే తీసేస్తున్నానండి. అంటే పైన చెక్కు అనేది తీసేస్తే కొంచెం తొందరగా వేగుతాయి. అది కాకుండా ఏదైనా మట్టి అది ఏమన్నా ఉన్నా సరే పోతాయి అన్నమాట. అందుకే నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి. అయితే ఇప్పుడైతే వాటిని చిన్న స్మాల్ సైజ్ అలాగే పల్చగా కోసుకోవాలండి. వాటిని చాలా చిన్నగా కట్ చేసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అవుతాయి, లేదంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట ఫ్రై చేయడానికి. కాబట్టి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ముందైతే నిలువుగా కోసుకొని తర్వాత అడ్డంగా పల్చగా కోసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా ఎంత ఎంత చిన్నగా ఉన్నాయో. అయితే ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. ఇంకా కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇందులో పోపు పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే కళాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం మరగనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి కారంకి సరిపడా. ఇందులో కారం అయితే ఏమీ యాడ్ చేయట్లేదండి. నెక్స్ట్ జీలకర్ర కొంచెం, తర్వాత మినపప్పు, ఆవాలు, కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటున్నానండి, పచ్చి శనగపప్పు. ఇవన్నీ వేసుకున్నట్లయితే, పప్పులు ఎక్కువ వేసుకున్నట్లయితే క్యారెట్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా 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 బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారనమాట పప్పులు వేసి చేసినట్లయితే. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత క్యారెట్స్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 2-3 టైమ్స్ అనమాట. 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి అలాగా చూసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకున్నట్లయితే చూసారు కదా ఎలా మగ్గిపోయిందో. క్యారెట్స్ లేతగా ఉన్నాయి కాబట్టి చాలా తొందరగానే కర్రీ అయితే అయిపోయిందండి. చూసారు కదా, మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుకుంటూ మళ్ళీ మళ్ళీ మూత పెడుతూ అలా 2-3 టైమ్స్ చేశాను అనమాట. ఇలాగా నాకైతే 10 మినిట్స్లో క్యారెట్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే ఈ కళాయిలో ఉంచనండి, వేరే బౌల్లోకి తీసుకుంటాను. ఏ కర్రీ చేసినా సరే అంతే అండి, వేరే వేరే గిన్నెలోకి తీసేసుకుంటాను అనమాట. ఇంకా వంట అయిపోయింది కదా, ఇప్పుడైతే ఆకలేస్తుందండి. కాబట్టి నేనైతే ఇంకా నైట్ టైము మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది రాత్రిపూట గంజి వేసేసి తొరుపుకొని ఉంచుకుంటాం అనమాట. ఆ అన్నాన్ని ఇప్పుడైతే నేను తింటున్నానండి. చూసారు కదా గంజన్నం, కొంచెం గంజి పోసేసుకొని ఇంకా క్యారెట్ ఉన్నాయి కదండి, ఈ క్యారెట్ కర్రీ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా నేనైతే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని తినడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి కొంచెం గిన్నెలు ఉంటే అవి తోమేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ చేసిన గిన్నెలు, కూరలు కోసినవి ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ ప్లేట్స్ గిన్నెలు అన్నీ తోమేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే అంతే అండి ఈరోజుకి, ఈరోజు వీడియో. నెక్స్ట్ కొంచెం లాస్ట్లో కొద్దిగా గంజి తాగేసానండి. తాగేసిన తర్వాత మా పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే కోన్ పెట్టమన్నారండి. కోన్ అయితే పెట్టాను. చూడండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఏదో వచ్చినట్లు రానట్లు పెట్టేశానండి. ఇంకా రేపైతే మేము రాయగడ వెళ్ళాలనుకుంటున్నాం. ఆ వీడియోస్ కూడా వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.